నమస్తే అవధానం. మనం ఇంతకుముందు కూడా ఒకటి రెండు సార్లు మాట్లాడుకున్నాం, నాయకులు నిజాలు చెప్తారా అని. నాయకులు చెప్పే మాటల్లో నిజాలు వెతుక్కోవాల్సిన పని పాఠకులది, చూసేవాళ్ళది. వాళ్ళు మేము అబద్ధం చెప్తున్నారని చెప్పను, కానీ నిజం మాత్రం చెప్పరు. లేదా అర్ధసత్యాలు చెప్తారు. అర్ధసత్యాలు అంటే తెలుసు కదా. భారతంలో అశ్వత్థామ హతః కుంజరః అతను చెప్తాడు భారతంలో ఆ పాత్రధారి. అశ్వత్థామ హతః కుంజరః అనే మాటని విడతీసి చెప్తాడు కొంచెం లోటు అవుతుంది. అశ్వత్థామ హతః కుంజరః అంటే ఏనుగు, కుంజరం అంటే ఏనుగు. అశ్వత్థామ అనే ఏనుగు చనిపోయింది. దాన్ని ఎక్కడికి పరిమితం చేస్తాడంటే అశ్వత్థామ హతః అని ఆచార్యుల వారిని మానసికంగా ఇబ్బంది పెట్టి చేస్తాడు. That's how the politicians feel this one. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఆల్మోస్ట్ ఒక 6 నెలల తర్వాత అరవింద్ కుమార్, మాజీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ సెక్రటరీ ఉంటా ఆయన నిన్న ఏసీబీ ముందు విచారణకు హాజరయ్యాడు. దేని విషయంలో? ఫార్ములా 1 ఈ కార్ రేస్ విషయంలో జరిగింది ఏమిటి, ఫండ్స్ ఎలా పంపారు అంటే లెక్క ఏమిటంటే పర్మిషన్ లేకుండా, ఇది గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, ఆర్ రికార్డ్స్లో నోట్ చేయకుండా ప్రాపర్గా, ఆర్ అవసరమైన అనుమతులు తీసుకోకుండా ఆ ఫండ్స్, సారీ ఆ రేసెస్ ఆర్గనైజ్ చేసే వాళ్ళకి ఫండ్స్ రిలీజ్ చేశారు. అది అలా రిలీజ్ చేయడం తప్పు. అదే విషయం విచారణకు వచ్చింది. విచారణకు వస్తే వీళ్ళు ఈ విచారణకి అంతకుముందు అరవింద్ కుమార్ని పిలిచారు. తర్వాత మొన్న అంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి, మాజీ municipal administration minister KT Ramarao అనుకుంటే పిలిచారు. సరే, కేటీ రామారావు అటెండ్ అయ్యాడు, అంతా చెప్పాడు. చెప్పి అప్పట్లో ఆయన చెప్పిందంటే at least that's what it is, మేము ఏం చెప్పినా రూల్స్ చూసుకోవాల్సింది అఫీషియల్సే. ఎస్, వీటికి ఇచ్చేయండి అని చెప్తాము, చూసుకోవాల్సింది రూల్సే. అండ్ నేను చెప్పాను, చెప్తే యాజ్ పర్ రూల్స్ చేయమనే కదా అని ఆయన ఏదో మాట్లాడుకొచ్చాడు. రైట్, ఆయన ఏం మాట్లాడుకొచ్చాడు ఏమిటంటే ఇప్పుడు అప్రస్తుతం కాదు, కానీ దానికన్నా అప్రస్తుతం ఏమిటంటే అరవింద్ కుమార్ ఏం చెప్పాడు. అరవింద్ కుమార్ ఏం చెప్పాడంటే ఆ ఫండ్స్ రిలీజ్ చేయమని అప్పటి మంత్రి, మున్సిపల్ మంత్రి కేటీ రామారావు గారు నాకు మెసేజ్ పెట్టారు, నేను కొన్ని ఇబ్బందులు వస్తాయి ఆర్థిక శాఖ నుంచి, నేను చూసుకుంటాను, నువ్వు చెయ్యి అని చెప్పారు అని చెప్పి ఆయన వాంగ్మూలం ఇచ్చాడు. That's what the report says. అంటే యూజువల్గా ఏ అధికారి అయినా when he's in, I mean this one ఏది in duty, particularly government official, చాలా కీలకమైన నిర్ణయాలు రాజకీయ నాయకులు చెప్తే కానీ తీసుకోరు, చెయ్యలేరు, చెయ్యరు. ఎందుకంటే it cost them their job. Because ఆ స్థానంలో ఉన్న మంత్రికి కోపం వస్తే అతను అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కొండకొచ్చో సందర్భం పరిస్థితి అనుకూలిస్తే అతను ఉద్యోగం కూడా పోతుంది. అంత సీరియస్గా ఉంటుంది కనుక వాళ్ళెవ్వరూ రాజకీయ నాయకులు చెప్పింది కాదు అని చేసే ఉద్దేశం ఉండదు. ఖచ్చితంగా రాజకీయ నాయకులు చెప్పింది చేస్తారు, చెయ్యాలి కూడా. ఆ చెయ్యడంలో రూల్స్ రెగ్యులేషన్స్ వచ్చినప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ పక్కడిపోతుంటాయి. ఇక్కడ అదే జరిగింది. ఆ రోజు కేటీఆర్ చెప్పింది తప్పు అని ఈ అధికారి వాంగ్మూలం ఇచ్చాడు. రేపు పొద్దుట వీళ్ళే ఏమంటారంటే, ఈ పొలిటీషియన్స్ మేం చెప్పింది కాదని అధికారి చెప్పిన దాన్ని మీరు కరెక్ట్ అంటారా అని అడుగుతారు. వాస్తవానికి మౌఖిక ఆదేశాలకి బహుశా మరి అరవింద్ కుమార్ దగ్గర ఆయన పంపిన, కేటీఆర్ పంపిన మెసేజ్ ఉండి అది వాళ్ళకి చూపించాడా లేదా ఇవేవి బయటకు రాలేదు. కానీ మౌఖిక ఆదేశాలకి ఎప్పుడు రికార్డు ఉండదు, కానీ చేయాల్సి వస్తుంది పొజిషన్లో కూర్చున్న వాళ్ళు. అట్లీస్ట్ వాళ్ళు చేయాల్సిన, అంటే ఓకే, బై డిఫాల్ట్ వాళ్ళు ఉన్న పొజిషన్లో వాళ్ళు చేయాలి కనుక చేయాల్సి వస్తే వాళ్ళు ఏం చేయాలంటే they have to make a note of it on record. Yes, it's so and so time the person called me and instructed to do so as per the instruction of the minister or this political boss, I had did this అని చేయాలి. నాకు తెలిసి వీళ్ళు ఎవరు ఆ పని చేయరు. చేస్తే they are on safe side. ఎందుకంటే ఒకసారి ఫలానా టైం ఆయన ఫోన్ చేసాడు అని చెప్పగానే they can check the call list from the service providers and check whether it is right or wrong. వీళ్ళు ఎలా చేయనప్పుడు ఏం చేయడానికి ఉండదు. Are okay, direct ఆఫీసులో కూర్చుని ఫలానా టైం నా ఆఫీస్కి వచ్చాడు ఆయన, ఆఫీస్కి వచ్చినప్పుడు ఈ మాట చెప్పాడు, నేను చేశానంటే ఇది చేయరు. అందుకని ఇప్పుడు వీళ్ళు చెప్పినప్పుడు, అంటే రాజకీయ నాయకులు చెప్పినప్పుడు మాత్రమే నిజాలు ఎందుకు ఎక్కువ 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 వెతుక్కోవాల్సి వస్తుంది? మిగిలిన వాళ్ళు చెప్పినప్పుడు కూడా నిజాలు వెతుకునే పరిస్థితి ఉంటుంది. కానీ రాజకీయ నాయకులు చెప్పినప్పుడు మాత్రమే నిజాలు ఎక్కువగా ఎందుకు వెతుక్కోవాల్సి వస్తుంది అంటే, they can change the words very easily, not like other people. అందుకని ఒకటి నేను మొన్న ఇటువంటి సందర్భం వచ్చింది మనకి, ఇది కాళేశ్వరం విషయంలో. కాళేశ్వరం విషయంలో ముగ్గురు ఒకలా చెప్పారు, ఒకళ్ళు ఒకలా చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు, అలాగే మాజీ ఆర్థిక శాఖ మంత్రి బీఆర్ఎస్లో ప్రస్తుతం బీజేపీలో ఉన్నాడు ఈటెల రాజేందర్. కాళేశ్వరం నిర్మాణానికి క్యాబినెట్ అనుమతి ఉందా లేదా అనే విషయంలో వీళ్ళ ముగ్గురు ఒకలా చెప్తే, ప్రస్తుతం కాంగ్రెస్లో ఉండి అప్పట్లో బీఆర్ఎస్లో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ఇంకొక విధంగా చెప్పారు. ఇద్దరూ పాక్షిక నిజాలే చెప్పారు. క్యాబినెట్ ఆమోదం ఉందా లేదా అంటే ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు క్యాబినెట్ ఆమోదం లేదు, తర్వాత రాటిఫై చేసుకున్నారు. వాళ్ళ ముగ్గురు ఏం చెప్పారంటే క్యాబినెట్ ఆమోదం ఉంది, ఎందుకు రాటిఫై అయితే క్యాబినెట్ ఆమోదం ఉన్నట్టే. Ratification is nothing but accepting, but ratification nothing but commencing the work without permission, then getting it ratified. అట్లా జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు మొదట చెప్పినప్పుడు కూడా ఈ మాట చెప్పలేదు, తర్వాత రాటిఫై చేసిన విషయం చెప్పలేదు, అసలు క్యాబినెట్ ముందుకే రాలేదని ఆయన చెప్పాడు. సో నిజాలు వెతుక్కోవడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. ఎంత గొప్పగా వెతుక్కుంటామో, this is an example for that.